తిరుపతి ప్రజలకు నమస్కారం. 1975 నుండి పార్టీకి సంబంధం లేకపోయినా కరుణాకర్ రెడ్డి స్నేహితుడుగా ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. ఈ మధ్య నేను పారిశుద్ధ్య కార్మికుల గురించి ఒక విషయాన్ని ఎవరైతే దీనికి అంతరాయం కలిగించారో అనుకున్నానో ఆ వ్యక్తికి సవినయంగా విన్నపం చేశాం, విమర్శన చేయలేదు. అయ్యా, ఉన్న స్టాఫ్తో ఈ తిరుపతి పారిశుద్ధ్యం చేయుట జరగదు, జరగని పని. మన తిరుపతి ఆధ్యాత్మిక నగరము, చాలా పరిశుభ్రతకు పెద్దపీట వేయాలా. ప్రతి సంవత్సరం అవార్డు తీసుకునే ఆనవాయితీ ఉన్న ఈ తిరుపతి ఎందుకో ఈ మధ్య తగ్గిపోయింది. దాన్ని మనం తిరిగి గాడిలో పెట్టి ఉన్న స్టాఫ్ చాలరు కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి స్టాఫ్ని దిగుమతి చేసుకొని చేయాలన్న విన్నపాన్ని మన్నించిన ఆనాటి మా నాయకుడు కరుణాకర్ రెడ్డి గారి యొక్క సూచనకి మీరు అడ్డుకట్ట వేశారు కోర్టు ద్వారా. దయచేసి ఇప్పుడు పునఃపరిశీలించి తిరుపతిని ఒక్కసూరి కలియ చూసి దానిని విత్డ్రా చేసుకుంటే మీకే మంచి పేరు వస్తుందన్న ఉద్దేశంతో విన్నపం చేసి విషయం చెప్పినాము. కానీ మీ పర్సనల్ విషయాలు కానీ ఎవరి విషయాలు నేను విమర్శ చేయలే. ఈ మధ్య ఎవరో మీ అబ్బాయి ఒక మాట ఏదో అన్నారని నాకు మా మిత్రులు చెప్పారు, నేనైతే చూడలేదు. కానీ అబ్బాయి కూడా చెప్తున్నాను, తప్పులేదు నాయనా, మీ నాన్న అన్నప్పుడు నువ్వు స్పందించాలా, కానీ తప్పు ఎవరు మాట్లాడలేదు. అయ్యా, కోర్టు కేసు విత్డ్రా చేసుకో, తిరుపతి నగరాన్ని ఒక ఆధ్యాత్మిక నగరముగా మనం తిరిగి ఒక పరిశుభ్రత నగరంగా మనం అందరూ కలిసి పనిచేసి దీన్ని ఆ కోవలకు తీసుకొద్దామన్న ఉద్దేశంతో చెప్పిన మాటల్ని మీరు మంచి ఉద్దేశంతో తీసుకోవాలనుకుంటున్నారు. మీరు పర్సనల్గా మాట్లాడుతున్నారు. కరుణాకర్ రెడ్డి గారు ఏం చేశారని ప్రజలకు తెలిసి ఏం చేయకుండా ఈ స్థితికి రారు. తప్పు పనులే చేశారు, తప్పు పనుల వల్లే వచ్చారు చాలా పొరపాటు. వారు కాంట్రాక్టులు చేశారు, చాలా కార్యక్రమాలు చేశారు కాబట్టి భగవంతుడు వాళ్ళకి అవకాశం కల్పించారు. ఆయన దగ్గర చైర్మన్గా 2 సార్లు, ఎమ్మెల్యేగా 2 మాటలు ఎన్నికైన అదృష్టం, తులా చైర్మన్గా బోర్డు మెంబర్గా ఉన్నారంటే సేవ చేయకపోతే, ప్రజలలో గుర్తింపు లేకపోతే అవన్నీ జరగని పనులు. అర్థమవుతుందా? మనం పర్సనల్స్ వద్దు, పర్సనల్ పోతే మళ్ళీ మనం ఒకటి మాట్లాడి మీరు ఒకటి మాట్లాడి ప్రజలు కూడా మనం చేదరించుకునే అవకాశం వస్తుంది. ఎందుకంటే ఇదే వేదిక పర్సనల్ అయిపోతుందని పర్సనల్స్ వద్దు. దయచేసి అందరూ విన్నపమే చేశారు. ఈవెన్ అభినయ్ రెడ్డి కూడా నేను మ్యాటర్ చూశాను, విన్నపమే చేశాడు, మీరు స్పందించండి, స్పోర్ట్స్ కాంప్లెక్స్కి డబ్బు ఇచ్చారు, దాన్ని తప్పు పట్టడం స్వాగతిస్తున్నాము, మంచిదే. అలాగే దీనికి ఎందుకు మీరు అడ్డుకట్ట వేశారో దీన్ని కూడా కోఆపరేట్ చేయండి అనేసి చెప్పారు. పేరు మీకే వస్తుంది అన్న విధానంలో చెప్పారు. కానీ విమర్శనాత్మకంగా ఎక్కడ చేయాల, పర్సనల్స్కి పోరా, మీ వ్యాపారాలు మీకు మాకు 75 నుంచి నాకు మీ కుటుంబంతో అందరినీ మాకు కూడా తెలుసు, మేము కూడా పక్కనే ఉన్నాం, అందరినీ మాకు కూడా తెలుసు. కాబట్టి దాని విషయాలు ఎక్కడికి పోలేదు పర్సనల్స్. దయచేసి ఎక్కడ కానీ మనం ఎక్కడైనా కూడా పర్సనల్ విషయాలకు పోకుండా, రాజకీయాలకు సంబంధం లేకుండా ఈ తిరుపతి నగరాన్ని తిరుపతి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో, తిరుపతి నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఏ ప్రణాళికలు అయితే ఉన్నాయో ఆ ప్రణాళికలన్నిటికీ మనమందరూ కలిసికట్టుగా పనిచేసే అవకాశాన్ని పరిశీలిద్దాము, కలిసికట్టుగా పనిచేద్దాం అనే విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ సందర్భంగా తెలియజేస్తాను. దయచేసి పర్సనల్ మాట్లాడితే మళ్ళీ దాన్ని ఇంకొక రకంగా మాట్లాడడం. తొట్టి గ్యాంగ్ అంటే ఎట్లయినా కూడా ఉండేవాళ్ళు, తొట్టి గ్యాంగ్ అంటే ఎట్లా, నిన్నేమనాలి ఆ మాట అంటే తప్పు కదా అది. తొట్టి గ్యాంగ్ ఎందుకు అవుతారు? అందరూ చదువుకున్న వాళ్ళు, విజ్ఞానులు. ఎవరు వదిలేసిపోయారు? 10 మంది వదిలేసి ప్రతి పార్టీలో పోతారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు వదిలేసి కూడా చాలామంది వచ్చేసారు. అట్లని తప్పని పట్టడం కాదు, అది కాదు మనకు కావాల్సింది. మనం ఏం మాట్లాడాం, ఒక్క మాట అయినా కూడా భానుప్రకాష్ రెడ్డి గారు ఎక్కడైనా ఎవరైనా కూడా తప్పు మాట మాట్లాడుంటే ఇప్పుడు కూడా మేము దానిపైన ఏ విషయంగా కూడా మేము స్పందించేదానికి రెడీగా ఉన్నాం. అయ్యా నువ్వు దానికి కోఆపరేట్ చేసినా దీన్ని కోఆపరేట్ చేయని చెప్పి చెప్పాను. నువ్వు కేసు వేసినా దాన్ని విత్డ్రా చేసుకోండి అని చెప్పాను. స్పందించి దయచేసి ఇప్పటికైనా పునః పరిశీలించి నువ్వు మాట్లాడిన మాటలు విత్డ్రా చేసుకొని, దయచేసి ఆ కార్యక్రమాన్ని కేసు విత్డ్రా చేసుకొని ఆ పారిశుద్ధ్య కార్మికులను తిరిగి మున్సిపాలిటీకి రప్పించి తిరుపతి నగరాన్ని సుందరంగా తీర్చిదిద్ది మీరు ప్రజలలో మనస్సులలో చిరస్థాయిగా పేరు సంపాదించుకునే అవకాశాన్ని కల్పించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తిరిగి మీకు మనవి చేస్తున్నాను. నమస్తే.